హాయ్ అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కదా, అసెంబ్లీ mandali అంటే కామన్గా ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు చూడటానికి చాలామంది ఇంట్రెస్ట్గా ఉండేవారు ఇంతకుముందు. mandali అంటే అదొక పెద్దల సభ కాబట్టి అని చెప్పేసిన ఉద్దేశంతో mandali అంటే ఎవరికి పెద్దగా తెలిసేది కాదు, చూడటానికి ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు అసెంబ్లీ చూస్తున్నాం. అసెంబ్లీలో ఏంటంటే అధికార పక్ష పార్టీ సభ్యులు ఉంటారు కాబట్టి అసెంబ్లీ చూడటానికి ఏ ఒక్కరు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితి లేదు, ఎవరు చూడట్లేదు. సో అందుకని ఈరోజు మండలికి చాలా ప్రాధాన్యత పెరిగింది. ప్రజలు టీవీలో చూస్తూ ఉంటాం కదా, టీవీలో చూడటానికి అందరూ కూడా ఏంటంటే ఇష్టపడేది మండలిలో ఉన్నటువంటి విషయాన్ని చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అక్కడ ఎందుకు అంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన సభ్యులు ఉన్నారు, అధికార పార్టీ సభ్యులు ఉన్నారు. కాబట్టి ఏంటంటే అక్కడ ఏదైనా ఒక ఫలప్రదమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో అందరూ కూడా mandali చూడటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ అసెంబ్లీ mandali ఇది మాట్లాడుకున్న ముందు అసెంబ్లీ ఏంటంటే అసెంబ్లీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేస్ 11 మంది ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష పార్టీ హోదా అనేది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తేనే, ప్రతిపక్ష పార్టీ అంటే నేను నేతగా నన్ను గుర్తిస్తేనే నేను వస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చేదానికి సిద్ధంగా లేరు, ఈయన ఇవ్వకపోతే వెళ్ళడానికి సిద్ధంగా లేరు. ఇది ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఇవ్వడానికి వాళ్ళకు వచ్చిన ఇదేంటో మనకు తెలియదు. అలాగే ఈయన కూడా వెళ్తే బాగుండు అనేది చాలామంది ఉద్దేశం. కానీ ఇప్పుడు చూస్తున్న చర్చలు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే వెళ్ళి మాత్రం ఏం చేయాలి, ఏం అవకాశం ఇస్తారు అని చెప్పేసి అని ఇలా జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మండలికి సంబంధించి బొత్స గారు అక్కడ ఉన్నారు. అక్కడ ప్రతిపక్ష నేతగా, మండలి ప్రతిపక్ష నేతగా బొత్స గారు ఉన్నారు. బొత్స గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీస్ అక్కడ అధికార పార్టీ సభ్యుల తరపు నుంచి ఉన్నటువంటి దాన్ని, అలాగే ప్రజా సమస్యలకు సంబంధించి ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా, చాలా డీటెయిల్డ్గా ఒక కాన్సెప్ట్ పైన ఒక పట్టుతో బొత్స గారు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. తనకున్నటువంటి విషయ పరిజ్ఞానం కానీ, తనకున్న పరిపాలన అనుభవం కానీ, తనకున్నటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం కానీ, ఈరోజు బొత్స గారు మండలిలో చూస్తున్నటువంటి చర్చలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బొత్స గారు లాంటి ఒక సీనియర్ నాయకులు, ఒక సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నాయకులు ఉండడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసుకున్న ఒక అదృష్టం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తాలూకు దీనిని గుర్తించే కదా ఆ రోజు విశాఖపట్నంలో అక్కడ ఉండేటువంటి స్థానిక సంస్థల దీనికి సంబంధించి ఎమ్మెల్సీకి తనని ఏకగ్రీవంగా ఎన్నుకునే దానిలో బొత్స గారిని పెడితేనే అవుతుందని చెప్పేసి అని కూడా నమ్మటం, ఇలా రకరకాల స్ట్రాటజీస్లో జగన్మోహన్ రెడ్డి గారు బొత్స గారిని నమ్మటం, బొత్స గారు కూడా పార్టీ అప్పచెప్పిన ప్రతి పనిని కూడా తూచా తప్పకుండా చేయటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మరీ ముఖ్యంగా మండలిలో జరుగుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటే కనుక ప్రతి విషయం పైన కూడా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేదానిలో ఏ ఒక్క దానిని కూడా బొత్స గారు విడిచిపెట్టట్ల. ఒక ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, లేదా రీసెంట్గా మనకు వచ్చిన అమ్మఒడికి సంబంధించిన విషయం కానీ, ఏంటి ఏ విషయాలైనా కానీ, ఇప్పుడు లడ్డూకి సంబంధించి కానీ ప్రతి ఒక్క అంశంలో కూడా చాలా డీటెయిల్డ్గా అక్కడ తను అన్నీ క్లియర్గా పెట్టుకొని మాట్లాడటం, అక్కడ అధికార పార్టీ సభ్యుల వైపు నుంచి అక్కడ స్వయంగా నారా లోకేష్ గారు అక్కడ కంప్లీట్గా మండలిలో ఉండటం దీనికి సంబంధించి, ఎందుకంటే అక్కడ బొత్స గారు ఉన్నారు. బొత్స గారికి ఏంటంటే సుదీర్ఘ అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది. తనకు ఎంపీగా, ఎమ్మెల్యేగా, చాలా శాఖలకి మినిస్టర్గా చేశారు. ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం కదా, ఒకానొక సమయంలో మన రాష్ట్రానికి ఒక పార్టీకి అధ్యక్షులుగా కూడా చేశారు. ఇంకా ఒకానొక సమయంలో చెప్పాలంటే ఈ రాష్ట్రానికి సీఎంగా కూడా చేస్తారేమో అనేటువంటి దీనిలో ఆ సమయంలోనే కదా కిరణ్ కుమార్ రెడ్డి గారిని సీఎంగా చేశారు. బొత్స గారికి వస్తుంది అనుకునే పదవి పోయేటువంటి, అంటే అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉండటం, అలాగే సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి బొత్స గారిని ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా మనకేంటంటే ఇక్కడ నారా లోకేష్ గారే అయితేనే కరెక్ట్ అనేటువంటి ఉద్దేశంతో నారా లోకేష్ గారు ప్రతి విషయాన్ని కూడా లెగడం, మాట్లాడటం. ఒకానొక సందర్భంలో నారా లోకేష్ గారు కూడా కొంచెం ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే అంతలా తన సబ్జెక్ట్, తన విషయ పరిజ్ఞానంతో కూటమిలో ఉన్నటువంటి అధికార పక్ష సభ్యుల్ని ఇరుకుని పెట్టడం అనేది బొత్స గారు చేస్తూ ఉన్నారు. సో ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పరంగా వాళ్ళు ఏదైతే స్ట్రాటజీని ఇచ్చేస్తూ ఉన్నారో ఆ విధంగా అక్కడ సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఇక్కడ బొత్స గారు ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి విజయనగరం జిల్లాలో తన ఒక తూర్పుకాపు సామాజిక వర్గం చెందినటువంటి నేత, సీనియర్ నాయకులు, అలాగే పార్టీలకు అతీతంగా కూడా బొత్స గారిని ప్రతి ఒక్కరు కూడా తూర్పుకాపు పెద్దగా భావిస్తారు ఆ ఏరియాలో. అక్కడే కాదండి, ఉభయ గోదావరి జిల్లాలో కూడా బొత్స గారు అంటే సత్తన్న, సత్యబాబు గారు అంటూ కూడా సంబోధించుకుంటూ చాలా గౌరవంగా బొత్స గారిని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే తన ఒక హుందాతనంగా తన రాజకీయాలు ఉంటాయి, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఆ మధ్యకాలం కూడా చూసాం కదా, ఎట్ హోమ్ కార్యక్రమంలో నారా లోకేష్ గారితో చాలా క్లోజ్గా మాట్లాడటం, ఆ సమయంలోనే తెలుగుదేశం పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంటే ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి జిల్లా మీద షాక్ తగలబోతూ ఉంది, ఇంకా తను జనసేనకు టీడీపీకి వెళ్ళిపోబోతా ఉన్నారని చెప్పేసి అని కూడా రకరకాల వీడియో చేసేసారు చాలామంది. కానీ బొత్స గారు ఏంటంటే అప్పుడు కూడా మనం కూడా చెప్పుకున్నాం, బొత్స గారు ఏ పార్టీలో ఉన్నా కానీ వేరే పార్టీ వ్యక్తుల్ని గౌరవిస్తారు, మాట్లాడుతూ ఉంటారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బొత్స గారికి సంబంధించి విషయం చెప్పుకునే దానిలో ఇక్కడ చెప్పాం కదా, అక్కడ ఆ ఏరియాలో తన యొక్క తూర్పు కాపు పెద్దగా ఉంటారు, ప్రతి అంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా తనని గౌరవిస్తారు, అభిమానిస్తారు, ప్రతి ఒక్కరు కూడా అంత ఆప్యాయంగా అంత గౌరవంగా చూసుకుంటారు అతన్ని. అలాగే తను కూడా ప్రతి ఒక్కరిని కూడా అంతే దీనిగా చూస్తూ ఉంటారనమాట. తనకు తూర్పు కాపు పెద్దగా ఉన్నారని చెప్పాను కదా, అలాగే వేరే ఉభయ గోదావరి జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా గౌరవంగా చూస్తారు, చాలా గౌరవించుకుంటారు botsa satyannarayana గారు. అటువంటి botsa satyannarayana గారు ఈరోజు mandali లో అధికార పక్షానికి ఒక విధంగా చెప్పాలంటే కొరకరాని కొయ్యగా తయారయ్యేదని అంటారు కదా, అలా అనమాట. అంటే ప్రతి విషయంలో కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం తన పైన ఇంక వ్యక్తిగతంగా వెళ్ళేటువంటి అవకాశం లేకుండా ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో, ఏదైతే అంశం ఉంటుందో, ఏదైతే టాపిక్ ఉంటుందో దానిపైనే మాట్లాడుతూ, దానిపైన క్వశ్చన్స్ వేస్తూ, దానిపైన వాళ్ళు కౌంటర్లు ఇచ్చిన తర్వాత కూడా ఇది కాదు, మేము మా హయాంలో ఇది జరిగింది, మీ హయాంలో ఇది జరుగుతుందని చెప్పేసి అని చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైన నేతగా తయారయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తాలూకా అనుభవాన్ని గుర్తించి ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందుకోసమే తనతో ప్రతి విషయాన్ని కూడా చర్చించి ముందుకు వెళ్తూ ఉన్నారనేటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం కదా. అందుకనే ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం కదా, తనకి ఏదో ఒక మంచి పదవి ఇవ్వాలి అనేటువంటిది. ఎందుకంటే తన ఒక ప్రజా నేత, ప్రజల్లో ఉండేటువంటి నేత. ఎప్పుడో ఒకటి రెండు సార్లు ఏదో అప్పుడు అంటే మన రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి సమయంలో కర్ఫ్యూలు ఏదో చేశారనే ఉద్దేశంతో అప్పుడు 2014లో ఓడిపోయినట్టున్నారు. దాని తర్వాత మళ్ళీ మొన్న ఏంటంటే ఒక ఈ వేవ్లో మొన్న జరిగింది. అంతే తప్ప ఎప్పుడూ కూడా తనకంటూ ఒక పర్సనల్గా తనకంటూ ఒక అభిమాన గణాన్ని, అనుచర గణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తను ఏ పార్టీలో ఉన్నా కానీ తనకంటూ ఒక అనుచర గణం, తనకంటూ ఒక అభిమాన గణాన్ని ఏర్పాటు చేసుకున్నారు botsa Satyannarayana గారు. చీపురుపల్లి అనే కాదు, విజయనగరం అనే కాదు, ఈరోజు విశాఖపట్నానికి సంబంధించి ఉన్నారు. అలా ఏంటంటే ప్రతి చోట కూడా తనకు సంబంధించి తన తాలూకా దీన్ని ఒక దృఢమైనటువంటి బలమైనటువంటి అనుచర గణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బొత్స గారిని గౌరవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో బొత్స గారికి తనకు సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి తనకి ఒక మంచి పదవి ఇచ్చి గౌరవించుకోవాలని చెప్పేసి కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను, నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నానండి. ఇప్పుడు కూటమి పార్టీలకి కాపు సామాజిక వర్గం చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంత బలమో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపు వర్గానికి చెందినటువంటి botsa Satyannarayana గారు అంతే బలం అని చెప్పేసి అనేది మాత్రం చాలామంది చెప్తూ ఉన్నారు. నేను కూడా అదే భావిస్తూ ఉన్నా. ఇదండి ఓవరాల్గా బొత్స సత్యనారాయణ గారు mandali లో తన తాలూకు అనుభవంతో ఒక అర్థవంతమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయంటే దానికి కారణం botsa Satyannarayana గారు అని చెప్పేసి అనేది చెప్పొచ్చు. Thank you.